డాక్టర్ గారు, ఇందాక నేను చెప్పినట్టుగా మలబద్ధకం అనేది ఎవరు బయటకు చెప్పుకోలేని సమస్య, కానీ అది కూడా ఒక పెద్ద సమస్య, లైఫ్ స్టైల్ డిసీజ్ లాగా తయారవుతుంది.
అయ్యా
ఎందుకంటే ఆ సమస్య వచ్చినప్పుడు దాని నుంచి ఇతర సమస్యలన్నీ కూడా కొత్తగా మొలుస్తూ ఉంటాయి కాబట్టి.
అవునమ్మా.
మరి మలబద్ధక సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన ప్రత్యేక జాగ్రత్తలు, పాటించాల్సిన చిట్కాలు చెప్తారా?
ఈరోజు ప్రత్యేకంగా ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారం మూడు పూట్ల వేళ కొద్దిగా తీసుకుంటే రెండే స్పూన్లు చొప్పున మలం మెత్తగా సాఫీగా వెళ్ళటానికి అవకాశం కలిగిస్తుంది ఆ ఫైబర్ ఫుడ్.
ఓకే.
అలాంటి వాటిలో టిఫిన్ తినటానికి ఒక పావు గంట ముందు ఒక చిన్న కప్పులో రెండు స్పూన్లు చియా సీడ్స్ వేసేసి అన్ని నీళ్లు పోసేసి నాననివ్వండి. ఆ నానిన చియా సీడ్స్ విత్తనాల్ని ఒక రెండు స్పూన్లు ఉదయం టిఫిన్తో పాటు తినండి. ఈ చియా సీడ్స్లో ముప్పై నాలుగు పర్సెంట్ ఫైబర్ ఉంటుంది. మోషన్ మెత్తగా అవటానికి ఇది ఉపయోగపడుతుంది. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత రెండు స్పూన్లు సోంపు నోట్లో వేసుకుని ఆ నమిలితే ఇందులో నలభై యాభై పర్సెంట్ దాకా ఫైబర్ ఉంటుంది అనమాట.
ఉంటుంది. ఓకే.
డైజెషన్కి మంచిది, ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది, తినటానికి నోటికి కూడా కమ్మగా అనిపిస్తుంది. భోజనానంతరం అది రెండు స్పూన్లు. సాయంకాలం ఆహారం తినేటప్పుడు ఇసాఫ్ గోల్, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫైబరే. రెండు స్పూన్లు ఆహారంతో పాటు అది కనుక ఇందులో కలుపు అట్లా తాగేస్తే సరిపోతుంది.
ఓకే.
ఇట్లా మూడు పూట్ల మూడు రెండు స్పూన్లు ఇట్లాంటివి కనుక తీసుకుంటే మలం మెత్తగా సాఫ్ కావటానికి, హార్డ్ అవ్వకుండా ఈ ఫైబర్ బాగా నీటిని పీల్చుకుని ఉబ్బి మోషన్ ఫ్రీగా కిందకి జరిగేటట్టు చక్కగా సపోర్ట్ చేస్తున్నాను.
ఉపయోగపడుతుంది. ఓకే.
మనం చెప్పినట్టు నీళ్లు త్రాగి ఇలాంటి ఆహారం తీసుకుని మీరు ప్రయత్నించండి, సుఖ విరోచన అవుతుంది.